నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల ఎనభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఆరు దినార్ల ఆరు వందల డెబ్బై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఐదు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. పది గ్రాములు డెబ్బై నాలుగు వేల ఏడు వందల రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఏడు వందల పది రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.